పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్లో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ క్రమంలో పోలీసు బలగాలు గౌరవ వందనం కమిషనర్ శ్రీనివాస్ చేయగా పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎందరో విద్యార్థులు త్యాగధనుల ఫలితమే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటని ఆయన గుర్తు చేశారు. దేశ స్వాతంత్రం కోసం ఏ విధంగా సాయుధ పోరాటాలు, అహింసా విధానంలో పోరాటాలు చేశారో అదే తరహాలో ప్రత్యేక రాష్ట్ర అవతరణ కోసం ఉద్యమించారని పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ పేర్కొన్నారు.
అందరూ చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు అందరూ కూడా తెలంగాణ రావాలని, ఒక 60-70 ఏళ్ల కాలాన్ని నిజం చేసుకోవాలని ఎన్నో ప్రాణాలు త్యాగించారు, ఎంతో కష్టపడ్డారు, ఎంతో మోసపోయారు, ఎంతో పోగొట్టుకున్నారు. చివరికి మనకు తెలంగాణ సాధించుకున్నాం. అందులోనే మళ్ళా తెలంగాణ ఫార్మేషన్ అయింది, ఒక స్టేట్ ఫామ్ అయింది. తర్వాత స్టేట్ ఫామ్ అయిన తర్వాత స్టేట్ కూడా నంబర్ 1 స్టేట్ అయిపోయింది. నంబర్ 1 స్టేట్గా వెలుగుంది. కష్టపడి ఇంకా మనం చాలా పవర్ఫుల్గా మనము అందులో కొత్త కొత్తగా వచ్చిన టెక్నాలజీని అందిపించుకుంటూ మన ప్రజలందరూ హ్యాపీగా, స్వతంత్రంగా, డెవలప్డ్గా అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని, ఇంకా స్పేస్ టెక్నాలజీ, తర్వాత కంప్యూటర్ టెక్నాలజీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, తర్వాత సైబర్ క్రైమ్ టెక్నాలజీ, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇంకా చాలా మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఇంకా అప్గ్రేడ్ కావాల్సిన అవసరం ఉంది. మన యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన రైతన్నలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే పంటలు